కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
రేయ్, టీటీ వస్తున్నాడు.
ఏంటిది?
టికెట్.
చెప్తాను రా. ఓసిగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిలకి లుక్కులు ఇస్తావా?
సారీ సార్, బతుకు తెరువు కోసం హైదరాబాద్ పెడుతున్నాను. కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్.
చీ నోర్మయ్, పని పాటలేని ఎదవ్వే. చేతిలో పైపు, ఒంటికో కోటు, ఇంగ్లీష్ బుక్స్. సంపేతాను రే, ప్లేస్ లేదు ఏం లేదు, గోడ కుర్చేసి కూర్చో. బాబు స్టేషన్ వచ్చింది, దిగవా?
రే, నెక్స్ట్ స్టేషన్లో దిగకూడదా?
రేయ్, మనం వచ్చింది పెళ్లి కవరేజ్ కి, రిసెప్షన్ కాదు. రా.
రా.
రే, ఇది పట్టుకో, బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
అలాగే రా. దా. ఇంకా రాడేంట్రా?
పదండి రా.
ఏంట్రా ఇంత లేటు?
రారా.
అమ్మో అమ్మాయేనా ఎల్లోరా శిల్పమా,
అచ్చా,
రంభా ఊర్వశికైనా ఇంతందం సాధ్యమా?
ఆహా,
కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం, ఇలలోనా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం. నాలో ఏదో సంవడి ఏమో ఏమిటిది, ప్రేమో ఏమో ఏమిటో నన్నే మార్చినది.
wow,
బాబు, పాయింట్ కుట్టాలి, ఎంత తీసుకుంటావు?
నూట యాభై రూపాయలు అవుద్ది.
ఆ తొక్కలో పాయింట్ కుట్టడానికి నూట యాభై రూపాయలా? మరీ అన్యాయం బాబు.
ఎప్పుడైనా ప్యాంటు కుట్టించుకున్న మొహమేనా నీది?
నువ్వు ఉండరా, నేను మాడతాను. హాఫ్ ప్యాంట్ కుడతానికి ఏం తీసుకుంటావు?
యాభై రూపాయలు.
అయితే హాఫ్ ప్యాంటే కుట్టు, కొంచెం పొడిగెట్టు.
ఎంత?
ఇక్కడ దాకా.
అరికాల దాకా.
పొడుగు తగ్గిందంటే సంపేస్తాను. హే.
నా లవ్ మ్యాటర్ మా మమ్మీకి డాడీకి తెలిసిపోయింది. ముందు షాక్ తిన్నారు.
ఓ సారీ.
డాడీ అయితే నన్ను కొట్టినంత పని చేశారు. మమ్మీ ఆయన్ని కంట్రోల్ చేసి నెమ్మదిగా కన్విన్స్ చేసింది. దాంతో చేసేది లేక మ్యారేజ్ ఒప్పుకున్నారు.
very good. Next పెళ్ళేర్పాట్లే.
సరే కానీ ఈ రోజు సంధ్య థియేటర్లో కొత్త పిక్చర్ రిలీజ్ అయింది. ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రోగ్రామ్ వేసుకుందామా?
ఏ విజీ, కాసేపు మాట్లాడకుండా అలాగే ఉండవే.
ఏ విజిల్ అంత బాగుందా?
ఏయ్, నీ పక్కన ఎవరైనా ఉన్నారా?
ఉందిలే ఓ జిడ్డు, ఫోన్ కోసం వెయిటింగ్.
నువ్వు ఫోన్ కట్ చేయకుండా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండు, నేను ఐదు నిమిషాలు అక్కడికి వస్తున్నా.
లాస్ట్ వీక్ మా తాతగారి ఊరు వెళ్ళాను కదా.
త్వరగా పోనీ.
I really enjoyed those few days in that village. ఏయ్, ఒకసారి నిన్ను కూడా ఆ ఊరు తీసుకెళ్తానే, నీకు చేంజ్ గా ఉన్నట్టుంటుంది.
ఎక్కడ అతను?
ఇంతసేపు ఇక్కడే ఉంది ఆ జీవి. ఏమే తెలిసినవాడా?
తెలుసుకుందామని వచ్చాను, కొంచెం మిస్ అయ్యాను. Okay bye.
Bye.
బాబాయ్, నాకు వాక్మన్ కొనివ్వమని నా నాన్న నుంచి అడుగుతున్నాను, కొనిచ్చావా?
ఎగ్జామ్స్ లో మంచి మార్కులతో పాస్ అవరా. వాక్మెన్ ఏంటి, మ్యూజిక్ సిస్టమ్ కొనిస్తాను.
అట్లీస్ట్ ఆ మోతార్కు నన్న కొనివ్వు బాబాయ్.
ఆ మోతారు నువ్వు. ఇదిగో డబ్బులు. రే రే బస్సు వచ్చేసింది, రా రా రా. హలో హలో మిస్, హలో. ఏయ్
ఏమండి, చేయి లోపల పెట్టండి.
నాకు నచ్చలేదు.
అదే ఎందుకని?
ఆ రోజు నా గురించి పట్టించుకోకుండా తమ్ముడు పెళ్లి చేశారు. నేను ఎందుకని అడిగానా?
సరే, అది మనసులో పెట్టుకుని లైఫ్ లాంగ్ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతావా? ఆ రోజు ఏదో తప్పు జరిగింది, ఆ తప్పు సరి చేసుకోవడానికి దానికంటే మంచి సంబంధం తీసుకొచ్చాం.
నాకు అమ్మాయి నచ్చదు.
చూడకుండానే ఎలా చెప్తున్నావు? ఆ అమ్మాయి బాగా చదువుకుందంట, అందంగా ఉంటుందంట. ఒకసారి చూసి చెప్పు.
ఎంత పెద్ద అప్సరస అయినా నాకొద్దు అంతే.
ఒరే తొందరపడి మాట్లాడకురా. ఆ అమ్మాయి నాన్న మనకు దూరపు చుట్టం. చాలా సంవత్సరాల తర్వాత మొన్న ఫంక్షన్ లో కలిశాడు. ఈ సంబంధం కలుపుకుంటే మన రెండు కుటుంబాలు కలుస్తాయన్న అభిప్రాయానికి వచ్చాం. వెళ్ళకపోతే బాగోదురా.
ఇష్టం లేదంటే ఎవరు వినరే.
సరే ఓ పని చేద్దాం, ముందు పిల్లని చూడు. నచ్చిందనుకో నీకు మాకు హ్యాపీ, నచ్చలేదనుకో జాతకాలు కలవలేదని చెప్పి తప్పించుకుందాం.
సరే, పిల్ల నచ్చలేదని చెప్పడానికైనా వచ్చి తగలాడతాను. నువ్వు రావద్దు. వస్తే ఏదో మాయ చేసి నాతో తాళి కట్టించేస్తావు.
నేను రాన్లే, నువ్వే వెళ్ళరా.
రండి రండి, కూర్చోండి. ఆ, ఏం తీసుకుంటారు?
రెండు సోఫాలు రెండు కుర్చీలు ఇస్తే మీ ఈయన పెట్టుకోడా.
మావాడు అలాగే జోకులు వేస్తాడులేండి.
ఇలా జోకులేసే వాళ్ళంటే నాకు బాగా ఇష్టం.
అయితే చచ్చిన జోకులేను, వెళ్ళి మీ అమ్మాయిని తీసుకురండి.
నేను రాను.
ఒక్కసారి అబ్బాయిని చూడమ్మా, చూడముచ్చటగా ఉన్నాడు, నాకు బాగా నచ్చాడు.
నాకు ఇష్టం లేదు, నాకు ఈ పెళ్ళొద్దు.
అవతల వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇదేమిటి ఇలా అంటుంది? ఏమో ఎలాగోలా ఒప్పించి తొందరగా తీసురా. అమ్మాయి రెడీ అవుతుంది, కొంచెం స్లోలేండి.
పర్లేదండి, స్లోగానే రెడీ అవ్వమానండి. ఇంకో పెళ్లి కొడుకు చూసుకుంటాడు. పదనానా.
కూర్చోరా. మా తమ్ముడు కొంచెం ఫాస్ట్ లేండి.
కొంచెం
నా వల్ల కాదు.
ఆ ఫోటోలో ఉన్నది ఎవరండి?
మా అమ్మాయేనండి. ఇప్పుడు మీరు చూడ్డానికి వచ్చింది ఆమెనే. పేరు నందిని.
ఆ, ఏ, అయ్యో ఆ, అరే
ఆ అమ్మాయికి మెళ్ళ కన్నులా ఉంది, ఏం బాలేదు కదా?
చచ్చా, సరిగ్గా చూడు, అప్సరస్ లాగుంటేను.
ఎంత పెద్ద అప్సరస అయినా నువ్వు చేసుకోవు కదా.
ఆ, ఆ, అదే. ఉమ్.
నేను రాను.
ఒక్కసారి వచ్చేళ్ళమ్మా, ఆ తర్వాత జాతకాలు కలవలేదని చెప్పేద్దాం, లేకపోతే బావుండదు. నా మాట విని వచ్చి గెస్ట్లకి కాఫీ ఇవ్వమ్మా.
అడ్డమైన వాళ్ళకి కాఫీ ఇవ్వడానికి నేనేమైనా సర్వన్నా? వాళ్ళని వెళ్ళమని చెప్తారా? నన్నే మేడపట్టి గెట్టమంటారా?
అరవకే.
అమ్మో బతికిపోయాం, పిల్లకి పెళ్లి కొడుకు నచ్చలేదు.
అయ్యో, అశోకు అయిపోయావురా.
నీకు దండం పెడతాను.
ప్లీజ్ నన్ను కంపల్ చేయకుమా, నాకు ఇష్టం లేదు.
అయ్యో అరవకే, వాళ్ళు వింటారు.
Ask them to get out, I don't want any explanations.
please.
అమ్మో అమ్మాయేనా ఎల్లోరా శిల్పమా, రంభా ఊర్వశికైనా ఇంతందం సాధ్యమా?
Happy birthday Ashok. అవునరా, ఎప్పుడు లేని విచిత్రంగా నువ్వు బర్త్డే పార్టీ చేసుకుంటున్నావేంటి?
మనం ఏం సాధించామని బర్త్డే చేసుకోవడానికి జూలీ అరేంజ్ చేసిందిరా ఇదంతా.
<laughs> అవునులే, దేశంలో చాలా మంది ఎదవలు చేసుకుంటున్నారు, నువ్వు చేసుకుంటే తప్పేంట్లే.
జూలీ కూడా అదేంద్రా, ఆ రమేష్ గారు చేసుకోగలేదు, నువ్వెందుకు చేసుకోకూడదని.
త్వరగా అమ్మా,
వస్తున్నానే.
ఇప్పటికే చాలా లేట్ అయింది. అటు చూడు, చూసావమ్మా, నా ఒక్కదాని కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. అంతా నీ వల్లే. ఎందుకు లేట్ అయిందని అడిగితే నీ మీదే చెప్తాను.
అలాగే.
Happy birthday to you.
Thanks Nandini, thanks,
Happy birthday Babu.
Many happy returns of the day.
thank you అండి.
ఇంకెందుకు బాబు లేటు, కేక్ కట్ చేయండి.
లేదండి, ముఖ్యమైన విఐపి ఒకరు రావాలి.
నీకన్నా ముఖ్యమైన విఐపి ఇంకెవరున్నారే?
బుర్ర తినకరా. రే జూలీ వచ్చిందిరా.
Sorry sorry sorry, many happy returns of the day.
ఏంటి లేటు?
స్కూల్లో లేట్ అయిపోయింది.
అబ్బా జూలీ వచ్చేసిందిగా, కేక్ కట్ చేయి.
మనం తర్వాత దెబ్బలాడుకుందాం గానీ ముందు కేక్ వచ్చే పదా.
లేటుకు రావటం ఇప్పుడేమో హడావిడి. రా, క్యాండిల్ వెలిగించు, కమా.
ఆ ముఖ్యమైన విఐపి ఈవిడేనా?
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Ashok, happy birthday.
ఏయ్ Nandini, come on.
ఏయ్ Ashok, పద, అక్కడ గెస్ట్ వచ్చారు.
Yeah, have a piece. ఓ వీళ్ళు కూడా వచ్చేసారా? కమాన్.
ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం పది మంది ముందు సిగ్గు లేకుండా వికవికలు పక్కపక్కలు ఏమిటి? ఛీ!
సారీ నందిని, నేను నిన్ను గమనించలేదు.
It's okay.
ఏయ్ ఏంటిది? దుపట్టా ఇలా చేత్తో పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది. అదే అశోక్ ఇష్టం. లిప్స్టిక్ లిప్స్ డామినేట్ చేస్తోంది, టూ మచ్. లైట్ గా ఉంటేనే అతనికి చాలా ఇష్టం. ఏంటిది సింగిల్ రోజ్ లూజ్ హెయిర్ దయ్యంలాగా? అచ్చమైన తెలుగు అమ్మాయిలా తలనిండా మల్లెపూలు పెట్టుకో, అది నాకిష్టం. అశోక్ ఇంకా ఇష్టం. నో నో, నెయిల్ పాలిష్ కూడా లైట్ గా ఉండాలి. అయ్యో మర్చిపోయాను, అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు, వస్తాను. అయ్యయ్యో నేను ఒకదాన్ని, అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట ఇష్టాలేంటో అడగలేదు. నువ్వు చెప్పు.
నువ్వు ఆయన్ని అతను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు.
అల్లుడు గారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు లవ్ చేసావు. మేము తొందరపడి నిశ్చితార్థం చేశాం. నేను వెళ్ళందే అతని కేక్ కట్ చెయ్యడు అని తెగ మురిసిపోయావు. ఏమైంది? తనకి నీకన్నా ఆ జూలియా ముఖ్యమని నిన్నో గడ్డి పోచలా తీసిపడేశాడు. రేపు పెళ్ళైన తర్వాత కూడా అదే ముఖ్యమని అంటే నమ్మకమేంటే? ఇప్పటికైనా మించిపోయింది లేదు. వెళ్ళు, వెళ్ళి నీకు నేను ముఖ్యమా లేక అది ముఖ్యమా నిలదీసి అడుగు.
జూలియా ముఖ్యమని చెప్తే
నిశ్చితార్థమే కదా అయ్యింది, నిశ్చితార్థంతోనే ఆపేద్దాం.
Julie, Julie, Julie. ప్రియమైన అశోక్.
ప్రియమైన అశోక్, నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను. దయచేసి నా గురించి వెతకద్దు. నీ మ్యారేజ్కి నా అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఇది విరామమే కానీ విడిపోవటం కాదు.
ఎవరికి పడితే వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి ఇది లాడ్జ్ కాదమ్మా, వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్.
నేను కూడా వర్కింగ్ ఉమెన్నేనండి. సెయింట్ ఆల్ఫాన్సెస్ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాను. Five thousand salary.
అలాగా, అయితే పేరెంట్స్ వచ్చి సైన్ చేస్తే అడ్మిట్ చేసుకుంటాం.
సారీ మేడం, నేనెవరూ లేని అనాథను.